గత కొన్ని రోజులుగా పరుగులు చేసేందుకు ఇబ్బంది పడుతున్న యంగ్ బ్యాటర్ Shubman Gill విశాఖలో టెస్టు ద్వారా ఫామ్లోకి వచ్చాడు. ఈ మ్యాచ్లో క్లిష్ట సమయంలో సెంచరీ చేశాడు. అయితే హైదరాబాద్లో టెస్టు మ్యాచ్ తర్వాత జట్టు మేనేజ్మెంట్ శుభ్మన్ గిల్కు వార్నింగ్ ఇచ్చిందట. తనను తాను నిరూపించుకునేందుకు వైజాగ్ టెస్టు చివరి అవకాశమని హెచ్చరించిందని సమాచారం. ఇందులో కూడా విఫలమైతే రంజీలో ఆడాల్సి ఉంటుందని తేల్చి చెప్పేసింది. సీనియర్ ప్లేయర్ పుజారా ప్లేస్లో జట్టులోకి వచ్చిన ఈ యంగ్ ప్లేయర్ వన్ డౌన్లో అంచనాలను అందుకోలేకపోయాడు. దీంతో అతడిని జట్టు నుంచి తప్పించాలనే డిమాండ్లు వచ్చాయి. విశాఖ టెస్టులో తుది జట్టులోకి ఎంపిక చేసినప్పటికీ జట్టు యాజమాన్యం అతడికి ఓ కండిషన్ పెట్టినట్లు తెలుస్తోంది. ఈ మ్యాచ్లోనూ సరైన ప్రదర్శన చేయకపోతే ఇక జట్టు నుంచి తప్పిస్తామని, రంజీలో ఆడాల్సి ఉంటుందని team India head coach Rahul Dravid హెచ్చరించినట్లు జాతీయ మీడియా కథనాలు పేర్కొన్నాయి. రెండో టెస్టు తొలి ఇన్నింగ్స్లో ముప్పై నాలుగు పరుగులు చేసి గిల్ అవుట్ అయ్యాడు. కానీ ఇక తనకు do or die లాంటి సమయంలో రెండో ఇన్నింగ్స్లో బ్యాటింగ్కి వచ్చిన ఇరవై నాలుగు ఏళ్ల యంగ్ ప్లేయర్ శతకంతో రాణించాడు. జట్టును మెరుగైన స్థితిలో నిలిపాడు. అంతేకాకుండా జట్టు నుంచి తొలగించే పరిస్థితి నుంచి తనను తాను కాపాడుకున్నాడు. అందుకే సెంచరీ చేసిన తర్వాత కూడా గిల్ పెద్దగా సంబరాలు చేసుకున్నట్లు కనిపించలేదు. ఏది ఏమైనా గిల్ ఈ సెంచరీతోనే సంతృప్తి పడకుండా ఈ సిరీస్లో మిగతా మ్యాచ్ల్లోనూ రాణించాలని ఫ్యాన్స్ కోరుకుంటున్నారు.